Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? నాకు కామెంట్ చేసేయండి. ఇలా చెప్పి ఎన్ని రోజులు అయిపోయింది కదా, అసలు వీడియోలు పెట్టట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయింది మా అక్క అనేసి ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా. సో ఎక్కడికి వెళ్ళలేదండి, ఇక్కడే ఉన్నాను. కాకపోతే ఈ సంవత్సరం అంత బిజీ మరి ఇంకెప్పుడూ లేదనమాట. సంవత్సరం అయితే దగ్గరికి వచ్చేస్తుంది కంప్లీట్ అవ్వడానికి తొందరలోనే. కాకపోతే ఇంతలా బిజీ అయిపోతానని నేనే కలలో కూడా అనుకోలేదనమాట. ఎప్పుడు చూసినా నేను ఎక్కడికో వెళ్ళడము రావడమే జరుగుతుంది. ప్రాపర్గా వీడియోలు పెడదామన్న ఇదైతే లేదు. అయితే ప్రస్తుతానికి నేను ఎక్కడికి బయలుదేరాను, ఇలా జర్నీ వీడియో పెట్టాను పెడుతున్నాను అని అనుకుంటున్నారా? ఇంకా చిన్నాన్న వాళ్ళు, మేము అంటే నేను ఒక్కదాన్నే కలిసి హైదరాబాద్కి అయితే వెళ్తున్నామండి. అక్కడి నుంచి అమ్మ వాళ్ళు మేమందరం కలిసి విజయవాడ వెళ్తున్నాము. సో ఒక పర్సనల్ పని మీద వెళ్తున్నాం అన్నమాట. సో కాబట్టి ముందు ముందు వీడియోల్లో ఆ పర్సనల్ పని ఏంటి అన్నీ వివరంగా అయితే మీ ముందుకు వస్తాయి. మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి. హ్యాపీ మూమెంట్స్ అన్నమాట, అవన్నీ మీకు షేర్ చేస్తాను తప్పకుండా. కాకపోతే ఇప్పుడు ఈ జర్నీని ఇలా మీతో షేర్ చేస్తున్నాను అనమాట. పిన్ని వాళ్ళు ఇదే ఫస్ట్ టైం రావడం, అంటే కా కార్ జర్నీ చేయడం అనమాట. నేనైతే చేశానులేండి, ఇక్కడ నుంచి వెళ్ళడం కూడాను. కార్లో వెళ్తుంటాను, బస్సులో వెళ్తుంటాను, ట్రైన్లో కూడా వెళ్తుంటాను. నాది కామనే ఎప్పుడూను. సో పిన్ని వాళ్ళైతే ఇది ఫస్ట్ టైం చూపిస్తూ ఇక్కడ ఏం వస్తున్నాయి అక్కడ ఏం వస్తున్నాయి అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి అనంతపూర్ పెనుకొండను కియా కంపెనీ ఉంది కదండి, చాలా పెద్దది అసలు కార్ల కంపెనీ. సో పిన్ని వాళ్ళది కూడాను కియా కారే అనమాట. సో రిలేటెడ్ కదా, చూసుకుంటున్నాం అనమాట ఆ కంపెనీని. సో ఇలా <clears throat> మనకి వెళ్తుండగా ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాం కదా. పొద్దున్న సెవెన్ ఓ క్లాక్ అలా బయలుదేరాము. ఓ నైన్ ఓ క్లాక్ అలా బ్రేక్ఫాస్ట్ అయితే తిన్నాము. తర్వాత ఇది వచ్చేసి కర్నూలుకి దగ్గరలో అనుకుంటా, కృతింగా రెస్టారెంట్ అయితే అక్కడికైతే వెళ్ళాము. ఇంకా ఫుడ్ అయితే బాగానే ఉంది. కాకపోతే మేము వెళ్ళింది వచ్చేసి మంచి కార్తీకంలో అనమాట ఇది అప్పటి వీడియో. సో కాబట్టి నాన్ వెజ్లు తినే ఇది ఉండదు కాబట్టి వెజ్జే తినాలి. కా అందుకోసం వెజ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. అంబియన్స్ అంతా బాగున్నాయి, ఫుడ్ కూడా బాగానే ఉంది, అంత అని చెప్పలేము, బాగుంది, ఓకే. అయితే కృత్యంగా ఈ రెస్టారెంట్లో నాన్ వెజ్ అయితే బాగుంటుంది. వీటిల్లో మేము తిన్నామన్నమాట. అంటే నాన్ వెజ్ మంచిగా ఉంటుంది. అయితే మేము ఏదో మష్రూమ్ది ఇంకేదో స్టార్టర్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. తర్వాత ఈ రోటీ ఏదో తందూరి రోటీనో ఏదో అదేను వంకాయ కర్రీను, తర్వాత పన్నీర్ పాలక్ పన్నీర్ అలా అలా లైట్గా తినేసాము. ఇంకా కార్ జర్నీ కాబట్టి హెవీగా తినలేము. అందులోనే అంత టేస్ట్ అయితే లేదండి వెజ్ అయితే. నాన్ వెజ్ అయితే వెరైటీస్ ఉంటాయి. అయితే తినేసాము, ఇంకా అంత అయిపోయింది. ఇలా బయటకు వచ్చి చూస్తే ఇలా తొట్టెల్లోన ఫిష్లు వేసి దాని మీద తామర ఆకుల్లా ఉంటాయి కదండి, ఆ లీఫ్లు అయితే వేశారు. పిన్ని చూపిస్తుంది అనమాట, చూడే ఇక్కడ చేపలు ఉన్నాయి, అలాగే ఆకులు ఉన్నాయి అనేసి చూపిస్తుంది. చూస్తున్నాను అనమాట, చూపిస్తున్నాను కూడాను. ఈ రెస్టారెంటు మనకి మెయిన్ రోడ్డు అంటే రోడ్డు పక్కనే ఉంటుంది. సో ఓకే, ఫుడ్ అయితే ఓకే ఓకే. నాన్ వెజ్ అయితే బాగుంటుంది, వెజ్ అయితే అంత ఏమనిపించదు. ఇది చూసారా, నా మంచి పెద్ద సూర్యుడు రథంలా ఉంటుందన్నమాట. సో ఆ గుడి అయితే ఎంటర్ అవుతుంది అనమాట. సో ఇలా అన్నీ చూసుకుంటూ కవర్ చేసుకుంటూ మధ్యలో జామకాయలు బుట్టలతో అమ్ముతున్నారనమాట. అవి కొనుక్కున్నాము, కొనుక్కొని కోసుకొని తింటున్నాం అనమాట. అంతే, జర్నీ చేసేటప్పుడు అలా టైం పాస్ చేస్తూ ఉండాలన్నమాట. ఏదో ఒకటి నోటికి వెళ్తూ ఉండాలి, అక్కడక్కడ ఆపుతూ ఉండాలి, సీనరీస్ కొన్ని ఎంజాయ్ చేయాలి అన్నట్టుగా. ఇక్కడ దారి పొడుగునా ఈ పత్తి చెట్లు అయితే ఉన్నాయండి. అయితే ఒక దగ్గర అయితే ఆపామన్నమాట. పత్తి చెట్ల దగ్గర భలే ఉన్నాయన్నమాట, తెల్లగా మల్లె పువ్వుల్లాగా విచ్చుకొని ఉన్నాయి. సో అవన్నీ చూస్తూ వాటిని తీస్తూ ఆడుకుంటూ, ఇంకొక భయం ఏంటంటే ఎవరైనా వచ్చి ఏమైనా అంటారేమో అని అదొక భయం వేరే. కాకపోతే సరేలే ఏదైతే అవుతుంది అన్నట్టుగా ఎంజాయ్ చేద్దాం అన్నట్టుగా వెళ్ళామన్నమాట. మెయిన్ రోడ్డు అంటే హైవే పక్కనే అనమాట ఈ పొలం అయితే ఉంది. అయితే కొంచెం ఆ పత్తిని అయితే తీసుకున్నాను, అందులో గింజలన్నీ తీసేసి ఇలా ఆడుకున్నాను అనమాట కొంతసేపు దాంతో ఒత్తులు చేసుకుంటూ అట్లా. సో ఏదైనా ఒక జర్నీ చేస్తున్నప్పుడు సీనరీని ఎంజాయ్ చేయడం అయితే నాకు చాలా ఇష్టం అనమాట. అంటే ప్రకృతి ఏదైనా సంథింగ్ కనిపిస్తే అక్కడ కొంచెం టైం స్పెండ్ చేయాలి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి, టీ టైం అయిపోయింది. సో ఇలా ఒక దాబా కనిపించింది అనమాట. చిన్న చిన్న టీ స్టాల్ పెట్టారు. అక్కడ ఇలా మంచాలు అయితే వేశారు. అక్కడ కూర్చొని చక్కగా టీని అయితే ఎంజాయ్ చేస్తూ ఇంకా మా జర్నీ అయితే హైదరాబాద్కి స్టార్ట్ అయిపోయింది. ఇంకా హైవేకి అయితే వచ్చేసాము. ఇంకా సెవెన్ ఆ టైం అయిపోయిందనమాట నైట్. అక్కడికి వెళ్ళేసరికి లైట్లంతా చూస్తుంటే ఈ మెరుపులన్నీ చూస్తే ఇంకా హైదరాబాదు ఎంటర్కి ఈ మెరుపులు చూసేస్తే చాలన్నమాట, అమ్మ హైదరాబాద్కి వచ్చేస్తామన్నట్టుగా ఉంటుంది. పెద్ద పెద్ద బిల్డింగులతోని విద్యుత్ కాంతులతోని భలే ఉంటుందన్నమాట నైట్ టైం హైదరాబాద్. మంచిగా ఫారెన్లాగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. సో అలా వెళ్తూ వెళ్తూ ఇంకా హైదరాబాద్కి వచ్చేసాం కదా అని ఇంతసేపు పొద్దున్నుంచి సాయంత్రం వరకు చేసే జర్నీ కూడాను మనకి ఊరు దగ్గర పడిపోతుంది అని అన్నప్పటికీ టైం అస్సలు తెలియదనమాట. ఇంకెప్పుడు వస్తుందా అన్నట్టుగా అనిపించేస్తుంది. అంటే ఇల్లు ఎప్పుడు వచ్చేస్తుందా అన్నట్టుగా. అప్పటి వరకు వెయిట్ చేసాం కదా, కాకపోతే ఆ కొద్ది నిమిషాలు కొద్ది గంటలు కూడాను మనం వెయిట్ చేయలేమన్నమాట. ఎంతసేపు అవుతుంది ఎంతసేపు అవుతుంది, అప్పుడు ఏమైనా ట్రాఫిక్ ఉండాలి కానీ అబ్బా ట్రాఫిక్ ఇంతనా అనిపిస్తూ ఉంటుంది. అయితే మన హైదరాబాదు బెంగళూరు ట్రాఫిక్లో నెంబర్ వన్ ఉంటాయన్నమాట. సో ట్రాఫిక్లు తేటుకుంటూ వెళ్తూ ఉండడమే. సో వెళ్ళేటప్పటికి ఆ రోజు క్షీరాబ్ద ద్వాదశి అనమాట. మా మరదళ్ళు అయితే మంచిగా దేవుడికైతే పూజ అయితే చేశారు.
ఈసారి నా పూజలు ఏవి నేను ఇక్కడ చేసుకోలేకపోయానండి, అన్నీ హైదరాబాద్లో చేసినట్టే ఉంది, అలా అయిపోయిందనమాట. సో ఇంకా పిల్లలు, ఇల్లు సందడిగా మారిపోయిందనమాట. అమ్మ నాన్న అయితే ఫుల్ ఖుషి, మా పిల్లలు వచ్చారు కదా అన్నట్టుగా. స్వామి అయితే మాలేశారు, అన్నయ్య స్వామి అయితే మాలేశారు. సో పూజ అయితే చేసేసి స్వామి భజనకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే టైంపాస్ చేస్తున్నాము. ఇంతలో మా చెల్లి వచ్చిందనమాట. హాయ్ అనుకుంటా వచ్చేసారా అనేసి. ఇంకా మా ఇంట్లో కొన్ని నియమాలు ఉన్నాయన్నమాట, బయట నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా స్నానం చేసుకోవాలి అనేసి. ఇంకా స్నానం అది చేసేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా అందరికీ ముట్టుకోవాలన్నమాట, లేదా అస్సలు don't touch అన్నట్టుగా. సో ఇక్కడ చూసారా మా బుజ్జి తల్లి, అది దానికి పాండ్స్ అంటే ఎంత ఇష్టమో, పాండ్స్ కోల్డ్ క్రీమ్ అయింది తింటుంది చక్కగా, అందరికీ రాసేస్తుంటుంది అనమాట. ఇదనమాట Bengaluru to Hyderabad journey. So మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.